హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. అంతేకాకుండా ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ని కనుక చూస్తున్నట్టయితే నా పేరు వచ్చేసి అనూష అండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ని చూస్తున్నట్టయితే please like, share and subscribe. అలాగే మాకు సపోర్ట్ చేయండి ముందు వరకు వెళ్ళడానికి. మీ ఒక్క లైక్, ఒక సబ్స్క్రైబ్ మాకు చాలా చాలా మోటివేషన్ అనేది ఇస్తుంది. అలాగే వీడియో మొత్తం చూశాక మీకు ఏమనిపించిందో ఒక కామెంట్ చేస్తే కూడా మంచిగా అనిపిస్తుంది. అది మంచిదైనా చెడు అయినా పర్లేదు, కాకపోతే మీ కామెంట్ అనేది మాకు ఇన్ఫర్మేటివ్గాను ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. సో మీరు కామెంట్ అనేది చేయండి. సో ఇప్పుడు వచ్చేసి మేము ఈ వీడియోలో భద్రాచలానికి ఫస్ట్ వెళ్తున్నామండి. ఎప్పుడు మేము వెళ్ళలేదు భద్రాచలానికి, ఫస్ట్ టైం అన్నమాట, ఫ్యామిలీతో సహా. అండ్ ఇది వచ్చేసి మేము మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి వెళ్తున్నాం అన్నమాట. సో ఇటు సైడ్ నుంచి అది వెనుక మార్గం, ఇది భద్రాచలం గుడికి వెనుక సైడ్ అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పవిత్ర గోదావరి నదిలో స్నానం చేయడానికి మార్గం అన్నమాట. ఎవరైనా గోదావరి రివర్లో స్నానం చేసి గుడికి వెళ్ళే వాళ్ళకి అది అటు సైడు మార్గం ఉండింది. ఇది వచ్చేసి గోదావరి నది అండి. మేము చాలా వర్షాకాలం ఉన్నప్పుడే వెళ్ళాము, అంటే వర్షాకాలంలోనే వెళ్ళామన్నమాట. అందుకని అంత వాటర్ అనేది ఉండింది. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము ఇక్కడ ఏంటంటే పంచలు, పట్టు పంచలు అలాగా కట్టుకొని వెళ్ళాలంట. బాయ్స్ ఎవరైనా ఉంటే బాగుంటుంది. సో అందుకని మా వాళ్ళు మేము ఇంటి నుంచే తీసుకొచ్చాము. అది వచ్చేసి ఇక్కడ చేంజ్ చేసుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ వెనుక సైడ్ కొద్దిసేపు నిలబడి. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము పైకి వెళ్తున్నాము. ముందు సైడు ఇది వెనుక సైడ్ నుంచి మార్గం అండి. సో ఇలా ఉండింది వెనుక సైడ్. ఇప్పుడు మనము ముందల నుంచి వెళ్ళాలి ఈ గుడి లోపల. సో నేను గోపురం అనేది చూపిస్తున్నాను. సో ఇక్కడ చాలా పెద్దగా జాతరలు కూడా జరుగుతూ ఉంటాయంట అండి. శ్రీరామనవమి రోజు అయితే చాలా పెద్ద రష్ ఉంటుందంట. అండ్ అంతేకాకుండా వైకుంఠ ఏకాదశి రోజు కూడా చాలా రష్ అనేది ఉంటుంది. సో ఈ రెండు రోజులు తప్పించి మిగిలిన ఏ టైంలో వెళ్ళినా కూడా మనకి మంచిగానే దర్శనాలు అనేటివి బాగా మంచిగా త్వరగా అయిపోతాయంట. కానీ శ్రీరామనవమి ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు అయితే చాలా రష్ ఉంటుందని అన్నారు. సో మేము నార్మల్ డేస్లోనే వెళ్ళాము. సో ఇప్పుడు వచ్చేసి మేము పైకి వెళ్తున్నాము. అండ్ భద్రాచలంకి వచ్చాము కాబట్టి కొంచెం మనం రాముని గురించి కూడా తెలుసుకుందాము. ఈ ఊరికి ఈ పేరు ఎలా వచ్చిందో కూడా తెలుసుకుందాము. గుడి ఎవరు కట్టారు అన్నది కూడా కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియో అనేది మనం మాట్లాడుకుందాం అన్నమాట. సో ఇది వచ్చేసి శ్రీరామదాసు గారు అంటే ఆయన పేరు కంచర్ల గోపన్న అని ఉండేదన్నమాట.
అప్పట్లోని గోల్కొండ నవాబ్ అయినటువంటి తానీషా దగ్గర ఆయన పనిచేసేవారు తహసీల్దార్గా. అప్పుడు కంచర్ల గోపన్న ఈ గుడిని నిర్మాణం అనేది చేశారనమాట. గుడి నిర్మించిన తర్వాత ఆయన పేరు శ్రీరామదాసుగా మారింది. సో అంతేకాకుండా ఇక్కడ భద్రాచలం అన్న పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడ ఒక ఆయన రిషి ఏమంటే తపస్సు చేస్తారంట. సో ఆయన పేరు మీద భద్రాచలం అన్న పేరు వచ్చిందనమాట. ఆ రిషి పేరు వచ్చేసి భద్రుడు. సో ఆయన తపస్సు చేసినప్పుడు శ్రీరాముడు దర్శనం అనేది ఇస్తారనమాట. సో రాముడు దర్శనం ఇచ్చి వరం కోరుకోమన్నప్పుడు ఆయన ఏంటంటే, నేను కొండలాగా మారిపోవాలి, ఆ కొండ మీద మీరు కొలువై ఉండాలని అలా వరంలో కోరుకుంటారన్నమాట. సో అది స్టోరీ. సో భద్రుడుగా మారిన కొండనే ఇప్పుడు భద్రాచలంగా మారింది. ఆ కొండ మీదనే శ్రీరాముడు, సీతమ్మ ఇంకా లక్ష్మణుడు అలా కొలువై ఉన్నారన్నమాట. సో ఇదండి భద్రాచలానికి చిన్నగా నేను షార్ట్ కట్లో స్టోరీ అనేది చెప్పాను. భద్రుడుగా పేరు ఉన్న ఆయన పేరు మీదనే భద్రాచలం అన్న పేరుని మార్చారు. సో ఆ కొండ అనేది ఇప్పటికీ లోపల గుడి లోపల అనేది ఉందండి. సో అంటే కొండ అంతా లోపల లేదు, చిన్నగా రాయి మాదిరి కొంచెం చిన్న రాయి లాగానే ఉంది లోపల. సో ఆ రాయి ఇప్పటికీ తపస్సు చేస్తూనే ఉందని అంటూ ఉంటారు. సౌండ్స్ అనేటివి వస్తాయి రాయి లోపల నుంచి అని. సో మేము చూసాము. అండ్ అక్కడ ఏంటంటే సీతమ్మ వారికి శ్రీరామదాసు గారు చేయించినటువంటి నగలు కానీ, అండ్ శ్రీరామునికి చేయించినటువంటి నగలు, అలాగే లక్ష్మణునికి చేయించినటువంటి నగలు చాలా వరకు అన్ని మ్యూజియం లాగా పెట్టున్నారనమాట. అప్పట్లో నగలు అలా తయారు చేసేవారు చేయితోనే, ఏది లేకపోయినా చేయితోనే తయారు చేసి పెట్టింది. అండ్ ఫస్ట్ అక్కడ ఏ విగ్రహం అయితే ఉన్నదో ఆ విగ్రహానికి, ఫస్ట్ విగ్రహానికి ఎలా ఏ పూజ ఎలా జరిగిందో ఆ విగ్రహం కూడా ఉందండి. కాకపోతే విగ్రహం అనేది పాతబడిపోయి ఉన్నదన్నమాట. సో స్టార్టింగ్ అక్కడ ఉన్న విగ్రహం అది, ఆ విగ్రహాన్ని కూడా మ్యూజియంలో పెట్టారు. ఇప్పుడు ఆడ కొంచెం కొత్త విగ్రహం అనేది పెట్టారు. బట్ ఇక్కడ గుడి కట్టినప్పుడు ఎలాంటి విగ్రహం అనేది ఉన్నదో ఆ విగ్రహాన్ని కూడా మ్యూజియంలో పెట్టారనమాట. అది కొంచెం చెక్కు చెదిరిందా, అందుకని అది తీసేసి కొత్త రాయి చెక్కి పెట్టారు. సో అది కూడా ఉండింది. అండ్ ఇది వచ్చేసి ఎవరెవరైతే డబ్బు సహాయం చేశారో గుడి కట్టనీకే దేనికైనా ఎవరైతే సాయం చేశారో వాళ్ళ పేర్లు అన్నమాట. అప్పుడు ఎవరెవరు సాయం చేశారో వాళ్ళందరి పేరు ఇక్కడ ఉండింది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి దీపారాధన చేసుకోవడానికి కూడా ప్లేస్ ఉంది. సో ఇదంతా మేము చూసాము. ఫస్ట్ టైమే వెళ్ళాము, అందుకే నేను స్టోరీ కూడా కొంచెం, మీరు కూడా ఎవరైనా ఫస్ట్ టైం వెళ్తే కొంచెం మన స్టోరీ మనకు తెలిసి ఉంటే బాగుంటుందని నేను చెప్తున్నాను. అండ్ ఈమె వచ్చేసి పోకుల దక్కమ్మ. ఈమెకి శ్రీరాముని విగ్రహం అనేది ఫస్ట్ కనిపిస్తుందంట. ఈమె ఆదివాసీ మహిళ, ఈమెకి కనిపిస్తుంది. సో చిన్న గుడిసెలో విగ్రహాన్ని పెట్టుకొని పూజలు అనేటివి చేస్తూ ఉంటుంది. తర్వాత కంచర్ల గోపన్న అంటే శ్రీరామదాసు గారు వచ్చి ఇక్కడ గుడి అనేది కట్టిస్తారన్నమాట. సో ఇదండి ఇక్కడ ఇలా ఉండింది. సో మేము వచ్చేసి ఫస్ట్ టైమే వెళ్ళాం కాబట్టి మంచిగా దర్శనాలు అనేటివి జరిగాయి. అండ్ ఒక మాట వచ్చేసి మనము నార్మల్ డేస్లో వెళ్ళి దర్శనం చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. కానీ శ్రీరామనవమి రోజు ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు అసలు ప్లేస్ కానీ మనుషులు నిలబడడానికి కూడా స్థలం అనేది ఉండదంట, అంత రష్ ఉంటుంది. సో అదొకటి నేను చెప్పాలనుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది బయట సైడే కాబట్టి మనకి ఇక్కడ వీడియో తీయడానికి అలో ఉంటుంది, అందుకని నేను ఇక్కడ వీడియో అనేది తీశాను. చిన్న ఇదేంటంటే అన్ని బొమ్మలు, విగ్రహాలు అన్నమాట, విగ్రహాల రూపంలో చేసి పెట్టారు, అందుకే మంచిగా ఉన్నది. సో దీని చుట్టూరా వెళ్ళి మనము దర్శనం చేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా పాప అప్పుడే బుడి బుడి అడుగులు వేసుకుంటూ నడుస్తూ ఉండింది అన్నమాట. సో ఆమె చాలా అంటే చాలా ఆడుకుంటుంది, వాళ్ళ ఫ్రెండ్స్ అయిపోయారు అందరూ, వాళ్ళ అన్నతో అందరితో చాలా బాగా ఆడుకుంటారు పిల్లలైతే. ఎందుకంటే ఆ రోజు అసలు ఎండ అనేది లేకున్నది కాబట్టి పిల్లలైతే ఫుల్గా ఆడారు గుడి లోపల. అండ్ మేము కూడా కొద్దిసేపు అక్కడనే కూర్చున్నాము. మాకు చాలా మంచిగా అనిపించిందండి. మీరు వెళ్ళారా లేదా అన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి, చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ఏంటంటే రామకోటి కూడా రాసి ఇస్తూ ఉంటారండి, చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ అది కూడాను. ఇక్కడ రాసిన పుస్తకాలు కూడా లోపలనే పెట్టి ఉన్నారన్నమాట, అది కూడా చూసాము. ఎవరైతే కోటి సార్లు శ్రీరామ అని రాస్తారో వాళ్ళ కోరికలు తీరిన వాళ్ళు, లేకపోతే తీరాలి అనుకున్న వాళ్ళు అలా రాసి కూడా ఇస్తూ ఉంటారన్నమాట. సో అది కూడా ఉండింది. మేము దీని లోపలనే మెయిన్ గర్భగుడి అనేది ఉంటుంది. సో అక్కడ వెళ్ళి మేము పూజలు అనేటివి అన్నీ చేసుకొని వచ్చాము, దర్శనం అనేది చేసుకొని వచ్చామన్నమాట. మా దర్శనం అనేది ఇక్కడ అయిపోయిందండి. అండ్ ఈ గుడి కట్టినప్పుడు శ్రీరామదాసు గారిని జైల్లో కూడా వేస్తారు. మీరు శ్రీరామదాసు మూవీ చూస్తే మీకు మంచిగా అర్థమవుతుంది.
చాలా మంచి మూవీ అన్నమాట. సో అది చూస్తే మీకు ఈ గుడి ఎలా కట్టారు ఏంది అన్నది కూడా మంచిగా అర్థమవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు వచ్చేసి మేము దీని తర్వాత పర్ణశాల ఇంకా పంచవటికి వెళ్తాము. అక్కడ ఏంటంటే సీతమ్మ వారు కానీ రాముడు అక్కడే ఉన్నటువంటి ప్లేస్ అన్నమాట. వాళ్ళు వనవాసంలో ఉన్నప్పుడు ఉన్న ప్లేసు. సో మేము ఆ ప్లేస్ కూడా వెళ్తాము. అంతేకాకుండా రావణాసురుడు సీతమ్మ వారిని ఎక్కడి నుంచి ఎత్తుకెళ్ళారు అన్నది ఆ ప్లేస్ కూడా అక్కడనే ఉంది. సో మేము అది కూడా చూపిస్తాము. ఈ వీడియో తర్వాత మీరు ఆ వీడియో కూడా చూడాలనుకుంటే please like, share and subscribe చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి మీకు ఎలా అనిపించింది అన్నది. ఈయన మా తమ్ముడు, మా తమ్ముడిని మేము వెంబడి తీసుకొని వెళ్తాము. ఎక్కడికన్నా వెళ్తే మాతో పాటు ఎవరైనా ఉంటే మాకు సాయంగా ఉంటుంది. పిల్లలు ఇద్దరు ఉన్నప్పుడు మేము ఇద్దరిని ఎత్తుకొని ఏదైనా లగేజ్ ఉంటే ఎత్తుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకే మా తమ్ముడు ఎంబడి లేదంటే ఎవరో ఒకరు మా తోడు అనేది ఉంటారన్నమాట. సో ఇక్కడ వచ్చేసి గుర్రాలు ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే ఫోటోలు తీసి వాళ్ళు డబ్బులకి అమ్ముతారు. సో మా పిల్లలకి కూర్చోబెట్టాము. కాకపోతే మా పిల్లలు అప్పటికే ఏడుస్తూ ఉన్నారు. మా వాడైతే మస్తు భయపడ్డాడు. అందుకే వాళ్ళకి దింపేసి ఇంకా మా వారు ఒక్కరే ఎక్కి ఫోటోలు అనేటివి దిగుతారు అనమాట ఈ గుర్రం మీద. మా ఆయన కూడా ఫస్ట్ టైమే ఎక్కారంట గుర్రం, ఎప్పుడు ఎక్కలేదు. సో కొంచెం గుర్తుగా కూడా ఉంటుంది ఇక్కడికి వెళ్ళాము అనేది. సో చాలా దూరం అండి మా ఊరికి భద్రాచలానికి చాలా దూరము. సో మేము హైదరాబాద్కి చాలా 100 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది మా ఊరు. అక్కడ నుంచి ఇంకా మాకు భద్రాచలం అనేది ఇంకా దూరం అన్నమాట. సో ఇది వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజు, శ్రీరామనవమి రోజు ఇక్కడ ఏంటంటే పెళ్ళిళ్ళు జరుగుతాయంట. అండ్ వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం ఇక్కడ ఏంటంటే ఈ గేట్ నుండిగా లోపలికి పంపిస్తారన్నమాట. సో ఇది స్పెషల్ ద్వారము ఆ రోజు. సో ఇది ఆ రోజు తప్ప ఇంకెప్పుడు తెరవరంట, అందుకనే అలా ఉండింది మూసేసి. అండ్ ఇది వచ్చేసి పెళ్ళిళ్ళు జరగడానికి పెద్ద గార్డెన్ లాగా ఉండింది, పెద్ద మఠం లాగా. అక్కడ శ్రీరామనవమి రోజు చాలామందికి పెళ్ళిళ్ళు అనేటివి జరుగుతాయంట. సో ఇప్పుడు వచ్చేసి మేము నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళడానికి తయారవుతున్నాము. సో ఇంతే అండి మా భద్రాచలం వీడియో. మీకు గనక నచ్చితే please like, share and subscribe, అలాగే కామెంట్ కూడా చేయండి.